మంచి అలవాటు ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్ ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటాయన్నట్టు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు అంటే ఏంటి అంకుల్ మీకు మీనింగ్ తెలియదా తెలియాంకో నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాతే వస్తుంది ముందు వెనక ఏం రాదు నాన్న స్ట్రైట్ గా లస్క టప్పని వచ్చేస్తుంది రై అలా ఇలా రాస్తారా అదేమన్నా ఇలాంటి పనికి మనలో రాశారనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసి ఉంటాడురా దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు భాష ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతో లస్క్ టపా

Second one, known unknown. Well, I could tell us any thing well tell you Third one, unknown known. Well, I could tell you any thing well tell you The last one, unknown unknown. Well, I could tell you any thing I'm well tell you Me ru unknown unknown uncle. Ante na ku. Me could tell you any could tell you జెసిక మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బాయ్ అంకుల్ ఓకే మా ఓకే నేను అన్నో నన్నోనా ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసో సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే మన అంకులే కదా జరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంకు దీనికి కూడా నువ్వే ఫీల్ అవుతావురా కమింగ్ సండే లాంచ్ కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను ఓకే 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 యా ఓకే బై బై అంకుల్ లోపల ఉన్నాడో ఏంటో ఇప్పుడే రానా బామ్మగారు మీ నాన్న లేరు కదా మంచిదే టీ కాఫీ ఏమైనా కా లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మగారు బామ్మగారు ఐఎమ్ ఆనంద్ జసిక కొలీగ్ జసిక చెప్పింది మీ గురించి కూడా జసిక చాలా చెప్పింది బామ్మగారు కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత ఇష్టమా బామ్మా నేను లో పుట్టాను అందరిలాగే అదే నా అనుకున్నాను కానీ ఒకరోజు దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది సొంత దేశాన్ని సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని మొదలుపెట్టాం But I haven't even said goodbye to my friends. సోల్జర్స్ అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు ఎక్కడ పథకాలు తెలియక దేశ దేశాలు తిరుగుతున్న మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్నిచ్చింది అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది ఇండియా ఇస్ నాట్ మై కంట్రీ ఇట్స్ మై ఓకే

జెసికా అంటే కూడా ఇష్టమా ఐ లవ్ విత్ ఇష్టమాత్ పా సడన్ గా అడిగేసరికి ఆవిడకేం ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేసాను అలా అనుండకూడదంటావా కన్ఫ్యూజన్ ఏదో చెప్పేశాను యాక్చువల్గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు వాట్ ఈస్ యువర్ ఆన్సర్ దెన్ నేనేమీ రీజన్ లేకుండా లవ్ చేయలేదు యాక్చువల్గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు చేయట్లేదా అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం నాకేం ప్రాబ్లం లేదు మాట్లాడకపోతే ఒట్ మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే అలా ఇవ్వా నేను కొడతాను రే ఫ్రాంక్ ఎక్కడ ఉన్నారా హాయ్ ఫ్రాంక్ ఆనంద్ హియర్ ఆర్ యు బడి మై బడి కంగ్రాచులేషన్స్ మ్యారేజ్ ఫర్ యు యు మేడ్ మై డే బడే లవ్ యు లవ్ యు లవ్ యు నీకే